అత్రి మహర్షి ఆశ్రమం మునిపత్నులతో కళకళలాడుతోంది. నిండు చూలాలైన అనసూయ పాలనురుగలాంటి పరుపు మీద కూర్చుంది. ఆమె ముఖం ఏదో వింత వెలుతురులో వెలిగిపోతోంది. గర్భంతో నునుపుదేలిన బుగ్గలు ఆమె గర్భంలోని చంద్రుణ్ణి చూపించే అద్దాల్లా ఉన్నాయి. అనసూయ అదృష్టాన్ని మునిపత్నులు మెచ్చుకుంటూ సంబరపడిపోతున్నారు. ప్రసవ సమయంలో దగ్గరుండి చూసుకుంటామంటూ ధైర్యం చెప్పారు కొందరు. చిరునవ్వుతో కదులుతున్న అనసూయ పెదవులు, మెరుస్తున్న కళ్ళు మహిళలందరినీ మౌనంగా పలకరిస్తున్నాయి. శీలవతి అనసూయ జడలో పూలు తురిమింది. మరో ముత్తైదువ అనసూయ నుదుటి మీద పూర్ణచంద్ర తిలకం దిద్దింది. అందరికీ ఎడంగా నిల్చున్న అత్రి చూపులు అనసూయ ముఖమండలం మీదే తాపడం అయిపోయి ఉన్నాయి. ఎంత చూసినా ఇంకా ఇంకా చూడాలనిపిస్తోంది. అలా సమ్మోహనకరంగా దివ్య సౌందర్యభరితంగా ఉంది అనసూయ ముఖం. ఎంత చూసినా విసుగనిపించని నిండు చంద్రుడిలా ఉంది ఆ పూర్ణగర్భిణి వదన సౌందర్యం. ఏమిటి స్వామి ఆలోచిస్తున్నారు? అనసూయ ప్రశ్న అత్రిని హెచ్చరించింది. అంతసేపు రెప్పపాటు లేకుండా అనసూయనే చూస్తున్న అత్రి కళ్ళ మీదికి రెప్పలు వాలి టపటపలాడాయి. అత్రి ఆకాశంలోంచి దిగి చుట్టూ చూశాడు. అందరూ వెళ్ళిపోయారెప్పుడో. అలా చూస్తూనే ఉన్నాడు, ఆలోచిస్తూనే ఉన్నారు. ఏమిటి స్వామి? అనసూయ గర్భభారంతో నెమ్మదిగా అడుగులేస్తూ అత్రి ముందు ఆగి ఆయన మొహంలోకి చూసింది. నిన్ను చూస్తూ నన్ను నేను మర్చిపోయాను, అత్రి నవ్వుతో అన్నాడు. నీ నవ్వు ముఖంలో పున్నమిచంద్రుడు కనిపిస్తున్నాడు. అవును, నేను నిజంగా అదృష్టవంతుడిని. సంకల్పంతో నాకు జన్మ ఇచ్చిన తండ్రి బ్రహ్మదేవుడు నా కొడుకుగా నా ఇంట్లో తిరుగాడబోతున్నాడు. అంతకన్నా భాగ్యం మరొకటేముంది? ఆ అదృష్టంలో సగం నాది కదా స్వామి? అనసూయ చిరునవ్వుతో అడిగింది. నీది కేవలం అదృష్టం కాదు అనసూయ, మహద్భాగ్యం. సంతానం కోసం నువ్వు నోచిన నోములు, చేసిన పూజలు సామాన్య ఫలాన్ని కాదు, అమర ఫలాన్ని ఇస్తున్నాయి, అత్రి మెప్పుగా అన్నాడు. అనసూయ అత్రి పక్కపక్కనే నడుస్తూ వెళ్ళి గవాక్షం ముందు నిలబడ్డారు. ఆకాశంలోంచి చంద్రుడు కనిపిస్తున్నాడు. నింగిలోని వెన్నెలరేడు నేలకు ఎప్పుడు దిగి వస్తాడు? అత్రి నవ్వుతూ అడిగాడు. నెలలు వారాలు కాదు, రోజులే, అనసూయ చిరునవ్వుతో అంది. తన తలని భర్త భుజం మీదికి వాల్చి చంద్రుణ్ణి తదేకంగా చూస్తూ. అది సౌమ్యనామ సంవత్సరంలో కార్తీక మాసం శుద్ధ దశమి. అనసూయ ముద్దలు మూటగడుతున్న అందాల బాలుణ్ణి ప్రసవించింది. సృష్టికర్త బ్రహ్మదేవుడు రజోగుణం మూర్తీభవించిన చంద్రుడిగా అవతరించాడు.
అత్రి మహర్షి పుత్రుడి నామకరణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించాడు. త్రిమూర్తులు, వారి పత్నులు, బ్రహ్మ మానసపుత్రులు, వారి పత్నులు, కశ్యప ప్రజాపతి, ఆయన పత్నులు, ఇంద్రాది దేవతలు, వారి పత్నులు, దేవర్షి నారదుడు ఆ కార్యక్రమానికి విచ్చేశారు. బ్రహ్మదేవుడు తన అంశారూపానికి స్వయంగా చంద్రుడు అని నామనిర్దేశం చేశాడు. చంద్రుడు చల్లని గ్రహం, చల్లదనంతో లోకాలను ఆహ్లాదపరుస్తాడు. భవిష్యత్తులో నవగ్రహ దేవతలలో ఒకడుగా పట్టాభిషిక్తుడై ఆరాధనలు అందుకుంటాడు అన్నాడు శ్రీ మహావిష్ణువు. దేవతలందరూ బాలచంద్రుణ్ణి దీవించారు. గురువుగారు చంద్రుడి జననం గురించి చక్కగా చెప్పారు. పతివ్రత అయిన శీలవతి జీవితం బాగుపడింది. అనసూయకు సంతానం కలిగింది. ఆ రెండు మార్పులకు మూలం మాండవ్య మహర్షి శాపం. శూలానికి గుచ్చబడిన ఆ మాండవ్య మహర్షి ఏమయ్యాడో మీరు చెప్పడం మర్చిపోయారు, చిదానందుడు గురువు నిర్వికల్పానందతో అన్నాడు. నిర్వికల్పానంద చిరునవ్వు నవ్వాడు. మర్చిపోలేదు నాయన, మనం శ్రవణం చేస్తున్న నవగ్రహ చరిత్రతో ఆ మహర్షికి అనుబంధం అంత మాత్రమే, అంచేత చెప్పకుండా దాటవేశాను. ఆయన గురించి తెలుసుకోవాలని ఉత్కంఠగా ఉంది గురువుగారు, విమలానందుడు అన్నాడు. సరే, క్లుప్తంగా చెప్తాను. శూలప్రోతం శిక్ష అనుభవిస్తున్న మాండవ్యుడు నిరపరాధి అని తెలుసుకున్న రాజు ఆయనను శూలం నుండి కిందకు దింపించాడు. అయితే కంఠం దాకా పోయిన ఆ శూలం లాగితే రాలేదు. పదునుగా ఉన్న అగ్రభాగం ఆయన శరీరంలోని కంఠభాగంలో విరిగి అలాగే ఉండిపోయింది. అప్పటి నుంచి ఆయన అని ఆణిమాండవ్యుడుగా ప్రసిద్ధి చెందాడు. మరొక విశేషం ఏమిటంటే ఆ మాండవ్య మహర్షి శాపం వల్లే యమధర్మరాజు ద్వాపరయుగంలో భూలోకములో విదురుడుగా జన్మించాడు అంటూ ముగించాడు నిర్వికల్పానంద. గురువుగారు ఇప్పుడు కుజగ్రహ జన్మ వృత్తాంతం వినిపిస్తారా? సదానందుడు అడిగాడు. కుజుడు ఎవరికి జన్మించాడు గురువుగారు? శివానందుడు అడిగాడు. నిర్వికల్పానంద చిరునవ్వు నవ్వాడు. నవగ్రహాల గురించి ఆలకించాలని మీరంతా చాలా ఆతృతగా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ మన ఆశ్రమంలో జరుగుతున్నట్టే కుజుడి జననం గురించి చర్చ సత్యలోకంలోనూ జరిగింది. సరస్వతీ బ్రహ్మలు పద్మాసనాల మీద కూర్చుని ఉన్నారు. బ్రహ్మగారి మానసపుత్రుడు విశ్వవార్తాహరుడు అయిన నారదుడు చేరుకుని తన జననీ జనకులకు నమస్కరించాడు అంటూ కథనం ప్రారంభించాడు. కావాలంటే మన నారదుడిని అడగండి అంది సరస్వతి చిరునవ్వు నవ్వుతూ. ఏమిటి జనని? నారదుడు కుతూహలాన్ని అణుచుకోకుండా అడిగాడు.
అది కాదు నారద, మీ జనకుల అంశ అనసూయ కడుపు పంటగా చంద్రుడు జన్మించాడు కదా. ఆ బ్రహ్మదేవుల కన్నా ఆ బాలుడే అందంగా ఉన్నాడు అన్నాను నేను. కాదంటున్నారు ప్రాణేశ్వరులు, సరస్వతి నవ్వుతూ అంది. పసిగుడితో మాకు పోలిక, బ్రహ్మ నవ్వు దాచుకుంటూ అన్నాడు. నువ్వు చెప్పు నారదా, ఈయనగారు అందంగా ఉన్నారా? ఆ బాలుడు అందంగా ఉన్నాడా? సరస్వతి బ్రహ్మను వాలుగా చూస్తూ నారదుణ్ణి అడిగింది. నారాయణ, అమ్మ ముందు అసత్యం పలకరాదు, చంద్రుడే చంద్రుడే అందగాడు అంటూ నారదుడు ఓరకంటితో బ్రహ్మముఖాలను పరిశీలించాడు. బ్రహ్మ చిరునవ్వులు కురిపిస్తున్నాడు. ఆ మాత్రం మాకు తెలీదా ఏమిటి? చంద్రుడు అందచందాలలో అందరినీ తలదన్నే విధంగా ఉండాలని అతని జననానికి పూర్వమే మేము సంకల్పించాం కదా. సత్యలోక ప్రభువుల నోట సత్యం పలికించడానికి ఎంత శ్రమపడాల్సి వచ్చిందో చూశావా నారదా? సరస్వతి నవ్వుతూ అంది. నారదుడు బ్ర బ్రహ్మ శృతి కలిపారు. నారదా, బాలచంద్రుడు ఎలా ఉన్నాడు? సరస్వతి కుతూహలంగా అడిగింది. ఇంకా అనసూయ స్తన్యం తాగుతూనే ఉన్నాడా? నారాయణ మాత, మీరు కా కాలానుగణనను నిర్లక్ష్యం చేసినట్టున్నారు. మన చంద్రుడు ఇప్పుడు పాలు తాగే పసివాడు కాదు. అరణ్యంలో తిరుగాడుతూ దర్భలు సమిధలు ఏరి తెస్తున్నాడు. తండ్రి అత్రి మహర్షి అధ్యాపకత్వంలో వేదశాస్త్రాలు అవపోసన పడుతున్నాడు, నారదుడు వివరించాడు. అలాగా? సరస్వతి ఆశ్చర్యంతో అంది. మరి నవగ్రహాలలో మూడవ గ్రహము ఆవిర్భవించాలి కదా? అవును, ఆ కార్యం పరమేశ్వరుడి ద్వారా జరిగితే బాగుంటుంది, బ్రహ్మ సాలోచనగా అన్నాడు. పరమేశ్వరుడా? ఆశ్చర్యపోయింది సరస్వతి. శ్రీ మహావిష్ణువు నుండి మొదటి గ్రహదేవత సూర్యుడు అవతరించాడు. మా అంశతో రెండవ గ్రహదేవత చంద్రుడు ఉదయించాడు. త్రిమూర్తులలో ఇక మిగిలింది శివుడే. ఆయన మూలంగా మూడవ గ్రహం ఆవిర్భవిస్తే. నారాయణ! నారదుడు ఉత్సాహంగా అడ్డు తగిలాడు. జనక, అయితే వెళ్ళి కైలాసవాసుని హెచ్చరించమని ఆజ్ఞ. మా జనకుల సంకల్పము మా సంకల్పము అదే పుత్ర, బ్రహ్మ అన్నాడు. నారదుడు ఆలస్యం చేయకుండా నిష్క్రమించాడు.